హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు బుద్ధ చరిత్ర నలభై మూడో రోజండి. వాస్తవంగా నిన్న పంపాల్సింది ఈ ఎపిసోడ్ పంపలేకపోయానండి. బాపట్ల మరి సూర్యలంక బీచ్లోకి వెళ్ళటం ఆ పని ఒత్తిడి వలన పంపలేకపోయాను. ఈరోజు వినండి. నిన్నటి రోజుని అజాతశత్రు తన తండ్రి బింబసారిని గృహ నిర్బంధంలో ఉంచటం, అలాగే అతని మీద హత్యా ప్రయత్నం చేయటం, ఆ తర్వాత అతన్ని బందీ చేసి పట్టాభిషేకం ప్రకటించటం, అందుకు బుద్ధుడు తన శిష్యులు ఎవరిని కూడా ఆ ఉత్సవంలో పాల్గొనవద్దని చెప్పి ఆదేశించటం, ఆ తర్వాత జనానికి కూడా ఏదో కొంత కీడును అనుమానించటం, మహారాజును అంతఃపురంలో నిర్బంధించినట్లుగా ప్రజలు కూడా తెలుసుకుని ఆగ్రహం కట్టలు తెంచుకోవటం, ఈ విషయాలను కూడా చిన్నాం కదా. మరి ఈరోజు మరిన్ని విశేషాలు విందాం. బుద్ధుడు రాత్రిళ్ళు నిద్రపోయేవాడు కాదు. తన ఆశ్రమం వెలుపల ఒంటరిగా ధ్యానంలో గడిపేవాడు. ఒకసారి అలా ఆరుబయట కూర్చొని ధ్యాననిష్టలో ఉండగా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. చెట్ల సాటున ఎవరివో నీడలు కనిపించాయి. వెన్నెల రాత్రి అయినా దూరానికి రూపంగా స్పష్టంగా లేదు. ఎవరిది పిలిచాడు. అంతలో ఒక వ్యక్తి ముందుకొచ్చి బుద్ధుని పాదాల ముందు వాలిపోయి, నన్ను మన్నించండి మహాత్మా అని ఏడుస్తున్నాడు. ఎవరు నువ్వు? ఇక్కడ నీకేం పని? అసలు ఎందుకు వచ్చావో చెప్పు అంటూ ప్రశ్నించాడు. నన్ను మన్నించండి మహాశయ, నేను మిమ్మల్ని చంపటానికే వచ్చాను. కానీ ఆ పని చేయలేకపోయాను. ధ్యానంలో ఉన్న మీ పైకి పదిసార్లు కత్తి ఎత్తా, కానీ నా చేయి బిగుసుకుపోయింది, కాళ్ళు కదల్చలేకపోయాను. ఇప్పుడు మిమ్మల్ని చంపనందుకు నా యజమాని నన్ను బ్రతకనీయడు. నన్ను క్షమించి రక్షించండి స్వామి. నీ యజమాని ఎవరు? ఎవరు నీ పనికి పంపింది? అసలు నన్ను చంపాల్సిన అవసరం ఎవరికుందట? పేరు చెప్పలేను స్వామి, దయచేసి నన్ను మన్నించండి. సరే చెప్పొద్దు, కానీ అతను నీకేం చెప్పాడో అదేనే చెప్పు. ఆయన కొండ మీదకి ఎలా ఎక్కాలో చెప్పాడు, అలాగే ఎటుగా దిగిపోవాలో కూడా చెప్పాడు. నీకు పెళ్ళాం పిల్లలు ఉన్నారా? లేరు స్వామి, నాకు ఇంకా పెళ్ళి కాలేదు. అయితే ఓ ముసలి తల్లి ఉంది.
అయితే నేను చెప్పినట్లు చెయ్యి. నువ్వు ఈ రాత్రికి ఇంటికి వెళ్ళిపో. రాత్రికి రాత్రి నీ తల్లిని తీసుకుని ఊరు వదిలి వెళ్ళిపో. కోసల దేశం వెళ్ళు. అక్కడ నీకు బ్రతుకు తెరువు లభిస్తుంది. నీ యజమాని చెప్పిన మార్గంలో వెళ్ళకు, పక్కదారిలోనే వెళ్ళు. అతనికి తెలిసిన మార్గంలో నేను వెళితే నిన్ను చంపేస్తాడు. వెంటనే అతను కత్తి అక్కడే వదిలి వెళ్ళిపోయాడు. మరునాడు సారిపుత్ర మౌద్గల్యన కూడా వచ్చారు. భగవాన్, మేమిద్దరం దేశాంతరం వెళ్ళదలిచాం. అక్కడ భిక్షు సంఘాలకి మా సహాయం అవసరపడిందట. అవసరం అనిపిస్తే తప్పక వెళ్ళిరండి నాయన. అయితే జాగ్రత్త, మీ ప్రాణాలకు హాని కలగకుండా చూసుకోండి. వెంటనే అక్కడ ఉన్న కత్తిని చూశాడు సారిపుత్ర. బుద్ధుని వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. అందుకు సమాధానంగా బుద్ధుడు అన్నాడు, రాత్రి ఎవరో ఒక అతను నన్ను హత్య చేయటానికి వచ్చాడు. అది అతని కత్తి. దాన్ని అక్కడ ఉండనీయండి. జీవకుడు వచ్చినప్పుడు తీసుకుపోతాడులే. మౌద్గలైన సారిపుత్రతో అంటున్నాడు, మిత్రమా, ఇప్పుడు మనం దేశాంతరం వెళ్ళొద్దు. తథాగతునిపై హత్యాప్రయత్నం జరిగిందంటే పరిస్థితి ఎంత ప్రమాదకరమో తెలుస్తుంది. అందుకు బుద్ధుడు, మీరు విచారించకండి మౌద్గల్య, తథాగతునికి ఎలాంటి ప్రమాదం రాదు. వచ్చినా నేను చూసుకోగలను. ఆ రోజు మధ్యాహ్నం వేణువన విహారం నుండి కొందరు భిక్షులు కూడా వచ్చారు. వారు లోపల చాలా బాధపడుతున్నట్లుగా తెలుస్తుంది. కన్నీరు తుడుచుకుంటున్నారు. ఏదో భయం, మరేదో దిగులు వారి మొహాల్లో తాండవిస్తుంది. ఏం ఏం జరిగింది, ఎందుకు ఆ బాధ అని అడిగాడు. అంతలో భిక్షు కళ్ళు తుడుచుకొని బాధతో ఇలా అంటున్నాడు, భగవాన్, మేము వేణువనం నుండి వస్తున్నాం. త్రోవలో సారిపుత్ర మౌద్గలీన ఎదురుపడ్డారు. ఎక్కడికి వెళుతున్నారని అడిగాం. వారు గయశీర్ష వెడుతున్నట్లుగా చెప్పారు. మాకు అనుమానం వచ్చింది. వారితో పాటు ఐదు వందల మంది వారి అభిమానులు కూడా వెళ్ళిపోతున్నారు. వారిద్దరూ తమ ప్రియశిష్యులు. వారు ఇలా గురుద్రోహం చేస్తారని, చేయగలరని చెప్పి మేము ఏనాడు ఊహించలేదు. అందుకే మా గుండెలు బాధపడుతున్నాయి. అందుకు బుద్ధుడు అంటున్నాడు, మీరేమీ విచారించకండి. మౌద్గలిన సారిపుత్రులు దేవదత్తి వంటి వారు కారు. తథాగతునికి వారిపై పూర్తి విశ్వాసం ఉంది. వారు సంఘానికి మచ్చ తెచ్చే పనులు ఏనాడు చేయరు. ఆ మాటలతో వచ్చిన వారి మనసులు చాలా తేలికయ్యాయి. కొంచెంసేపు బుద్ధుని సన్నిధిలో గడిపి వెళ్ళిపోయారు. మరునాడు జీవకుడు బుద్ధుని తన ఆశ్రమానికి ఆహ్వానించాడు.
బుద్ధుని వెంట ఆనందుడు కూడా బయలుదేరాడు. భోజనాలైన తర్వాత ఏవో కబుర్లు చెప్పుకుంటుండగా రాణి వైవాహి బుద్ధుని దర్శించడానికి వస్తున్నారని చెప్పి ఒక సేవకుడు వచ్చి చెప్పాడు. జీవకుడే ఆ రహస్య సమావేశం కల్పించాడని బుద్ధుడికి తెలిసిపోయింది. తన ఆశ్రమానికి రాణి వస్తే అజాతశత్రువు తెలిసిపోతుంది. ఆమె బుద్ధునికి అభివాదం చేసి కన్నీరు మున్నీరుగా విలపించసాగింది. చెప్పమ్మా, ఏమిటి నీ కష్టం? మహాత్మా, ప్రభువు చాలా ప్రమాదంలో ఉన్నారు. అజాతశత్రు వారికి తిండి పెట్టకుండా మార్చి చంపుతున్నాడు. మొదట్లో నేను స్వయంగా భోజనం తీసుకువెళ్ళేదాన్ని. ఒకరోజు రాజభటుడు భోజనం లాగేసుకున్నాడు కూడా. రిక్త హస్తాలతో వెళ్ళి వారిని చూశాను. మహారాజుకు ఏమాత్రం కోపం రావటంలా, కొడుకు చర్యల్ని గ్రహించటంలా. తన వల్ల ఎవరికీ కష్టం కలగరాదంటాడు. చావనైనా చస్తానంటారు. ఆ మర్నాడు మహారాజును చుట్టానికి వెళ్ళాను. భోజన పాత్రను భటులు లాక్కుంటున్నారని తెలుసు. కొన్ని అన్నముద్దలు నా తలకుప్పులో దాచిపెట్టి తీసుకువెళ్ళాను. భోజన పాత్రను భటులు లాక్కున్నారు. దాచి తీసుకువెళ్ళిన రెండు ముద్దలు ఆయనకి తినిపించాను మహాత్మా. ఇలా సాగుతుంది. ఇన్ని రోజులు భోజనం లేకపోయినా మహారాజు మరణించకపోవటం వలన అజాతకు అనుమానం వచ్చి నన్ను పూర్తిగా శోధించిన తర్వాత కానీ లోపలికి పంపొద్దని ఆజ్ఞలు జారీ చేశాడు. ఆ తర్వాత మూడు రోజుల తర్వాత నాకు ఒక ఉపాయం తట్టింది. పాలు, తేనె, పిండి కలిపి ముద్ద చేసి దాన్ని గంధంలాగా ఒంటి నిండా మందంగా పూసుకొని ఎండబెట్టాను. తలకట్టులో అన్నం ముద్ద లేదు కనుక భటులు నన్ను వదిలిపెట్టారు. లోపలికి వెళ్ళి వివస్త్రనైన నా ఒంటి మీదన్న పాలు, తేనె, పిండి పెచ్చులు తీసి వారికి తినిపించాను. ఇప్పటికి అలా రెండు మూడు సార్లు చేశాను మహాత్మా. కానీ ఆ రహస్యం కూడా బయటపడుతుందేమో భయంగా ఉంది. ఇలా చెప్తూ ఆమె ఎక్కి వెక్కి ఏడ్చి అలసిపోయింది. చూడు మహారాణి, ఇప్పుడు మహారాజు గారి ఆరోగ్యం ఎలా ఉంది? చిక్కిపోయారు, కానీ ఆరోగ్యంగానే ఉన్నారు భగవాన్. వారికి ఎవరిపైనా కోపం లేదు, ఎవరిపైన అభిమానం కూడా లేదు. నవ్వుతూ ఆనందంగానే మాట్లాడుతున్నారు. మరి మీ సోదరుడు ప్రసేనజిత్తుకు కబురంపకపోయావా? ఆ అవకాశం కూడా లేదు భగవాన్. అక్కడంతా అజాత మనుషులే, ఎవరినీ నమ్మలేం. పోనీలే, నేను కబురంపుతాను, ప్రసేనజిత్తును సాయం చేయమందాం. ఆమె మరి ఎంతో కృతజ్ఞత చెప్పుకుంది. ఆ తర్వాత ఆమె అంటుంది, అజాత పుట్టినప్పుడు దైవజ్ఞులు అతని జాతకం చూసి వాడు పితృద్రోహి అవుతాడని చెప్పారు. ఒకసారి వాడు కడుపులో ఉండగా నాకు బింబసారిని రక్తం తాగాలన్న కోరిక కూడా కలిగింది. ఆయన వేలు ప్రేమగా నోట్లో పెట్టుకొని కసిక్కిన కోరిక రక్తం తాగాను.
అది నా కోరిక కాదు, కడుపులో పెరుగుతున్న అజాత కోరిక అనిపించింది. కడుపులోనే కడుపులో ఉండగానే పుట్టకపూర్వమే వాడికి రక్తదాహం ఉంది. అప్పుడే తెలుసు నాకు వాడి స్వభావం. దైవజ్ఞులు కూడా సలహా ఇచ్చారు. ఆనాడే పుట్టగానే చంపివేయమని లేదా ఎక్కడైనా మహారణ్యంలో వదలమని చెప్పారు. కానీ మహారాజు ఈ రెండు పనులు దేనికి అంగీకరించలే. పైగా పుట్టిన బిడ్డడికి అజాతశత్రు అని కూడా పేరు పెట్టాడు. అజాతశత్రు అంటే ఆజన్మ విరోధి అని కదా అర్థం భగవాన్. బుద్ధుడు వైదేహికి సలహా చెప్పాడు. భటులకు అనుమానం కలగకుండా, అజాత కంటపడకుండా బింబసారిని రెండు మూడు రోజులకు ఒకసారి మాత్రం కలుస్తుండమని. ఆమె అందించే మధుగంధాల్ని మహారాజు గుణికలుగా చేసి రోజు రెండు మూడు సేవించిన ప్రాణహాని ఉండదని చెప్పాడు. జీవకుణ్ణి అభినందించి రాణి వైదేహిని కూడా పంపించేశాడు. బుద్ధుడు తన ఆశ్రమానికి బయలుదేరాడు ఆనందంతో కలిసి. రాజకీయాలలో ఎత్తులు పై ఎత్తులు, తంత్రాలు కుతంత్రాలు చాలా సాధారణం. తాడిదన్నేవాడు ఒకడుంటే వాడి తలదన్నేవాడు కూడా మరొకడు ఉంటాడు కదా. అలాగే దేవదత్త సొంత విహారం అజాతశత్రు అభిమానంతో పైకొచ్చేసింది. సారిపుత్ర మౌద్గలీన బుద్ధుడి అనుమతితో ఒక నెల రోజులు గయశీర్షుల గడిపి తిరిగి వేణువనం చేరుకున్నారు. సోదర భిక్షులందరూ కూడా సాదరంగా ఆహ్వానించారు. గయశీర్ష విశేషాలు ఎవరిని అడిగినా నవ్వి ఊరుకున్నారు. కొద్ది రోజుల తర్వాత దేవదత్త సంఘంలోని మూడు వందల మంది భిక్షులు పులోమంటూ వేణువనానికి వచ్చేరారు. అలా వచ్చిన వారిని ప్రశ్నించకుండా సగౌరవంగా ఆహ్వానించారు. గయశీర్ష నుండి మూడు వందల ఎనభై మంది వచ్చినట్లు సారిపుత్ర అంచనా. వారిని వెంట పెట్టుకొని బుద్ధుని దర్శనానికి సారిపుత్ర మౌద్గలీన కొండ మీదకు బయలుదేరారు. అంతమంది బారులు తీరి కొండెక్కి రావటం బుద్ధుడు తన ఆశ్రమం నుండే గమనించాడు. ఆనందుడు ఇతర భిక్షులు వారికి స్వాగతం కూడా పలికారు. వారిలో ముఖ్యులకు బుద్ధునితో ఏకాంతంగా మాట్లాడే అవకాశం కల్పించారు. సారిపుత్ర అన్నాడు, భగవాన్, ఈరోజు నాలుగు వందల మంది భిక్ష సోదరులు తిరిగి మళ్ళీ మన ఆశ్రమానికి వచ్చారు అన్నాడు. చాలా మంచిది. ఎవరి ప్రోత్సాహం, ఎవరి ప్రోద్బలం? బుద్ధుడు చాలా అనునయంగా ప్రశ్నించాడు. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. ఓకే ఓకే thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram.